నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
నిన్న న్యూస్ పేపర్లో వచ్చిన అడ్వర్స్ న్యూస్ ఐటమ్కు గాను దాన్ని విచారణ చేయడానికి, ఏం జరిగిందో వాస్తవాలు తెలుసుకోవడానికి ఈరోజు ఆ, కోదాడ గర్ల్స్ మైనార్టీ స్కూల్కి రా సారీ huzurnagar మైనార్టీ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ యాక్చువల్లీ జానీ పాషా అని ఒక సెక్యూరిటీ గార్డును ఇక్కడ లాస్ట్ వీక్లో ఒక వర్ష హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు అతన్ని లోపలికి ఎలవ్ చేసిండ్రు. ఒక వేరే అదర్ వ్యక్తిని లోపలికి ఎలవ్ చేయడం వల్ల అతన్ని టర్మినేట్ చేయడం జరిగింది. దాని మీద కూడా మళ్ళీ సమగ్ర విచారణ కూడా చేస్తాం. గతంలో కూడా ఇక్కడి నుంచి ఎక్కువ మందిని టర్మినేట్ చేసిర్రు, ఈ ప్రిన్సిపల్ గారు వచ్చిన తర్వాత ఎక్కువ మందిని టర్మినేట్ చేసిర్రు అన్నది దాని మీద కూడా అందరినీ ఎంక్వైరీ చేసాము. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ కూడా కలెక్టర్ గారు సబ్మిట్ చేయడం జరిగింది. ఈ విషయాన్ని కూడా మళ్ళీ వాస్తవాలు అన్నీ తీసుకొని, ఇంకా కూడా ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న మీ వీడియోలు, ఆడియోలు ఉన్న సాక్ష్యాలు కూడా తీసుకొని అన్నిటి మీద విచారణ చేసి దాని బాధ్యుల మీద మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటాము. ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా అందరికీ ఏంటంటే మైనార్టీ స్కూల్స్లో ఏ ఉద్యోగానికి, అవుట్సోర్సింగ్ ఉద్యోగానికి కూడా డబ్బులు ఇవ్వద్దు. ఎవరన్నా డబ్బులు అడిగితే ఇమ్మీడియట్గా మా నెంబర్కి ఫిర్యాదు చేయండి, వాళ్ళ మీద తక్షణ చర్య తీసుకుంటాము. అది మాత్రం హామీ ఇస్తున్నాము. ఎవ్వరు కూడా ఇవ్వద్దు, అట్లాంటివి మేము ఎంకరేజ్ చేయము. అట్లాంటి ఎవరున్నా కూడా ఆ విషయాలు మాకు చెప్తే వాళ్ళ మీద మాత్రం తగిన చర్య తీసుకొని కఠిన చర్యలు తీసుకుంటాం.
విచారణ ఎన్నో
విచారణ చేస్తాము. ఒక వన్ వీక్ లోపల విచారణ పూర్తి చేసి విచారణ నా ఫైండింగ్స్ అన్ని కూడా జిల్లా కలెక్టర్ గారికి అందజేయడం జరుగుతుంది.
విచారణ వన్ సైడ్ మీద ఏం చెప్తారు?
వన్ సైడ్ విచారణ అన్నది ఉన్నదండి. విచారణ అన్నది బాధితులను పిలిపిస్తున్నాము, బాధితుల స్టేట్మెంట్లు, తర్వాత అక్కడ జరిగిన పూర్వాపరాలు, అక్కడ ఉన్న వాళ్ళ ఎవరి మీద అయితే ఆరోపణ చేస్తున్నారో వాళ్ళ స్టేట్మెంట్లు అన్నీ రికార్డ్ చేసుకొని అన్నీ తీసుకొని మనకు ఉన్న విషయాలు వాళ్ళతో పాటు మేము మిగతా టీచర్లను అడుగుతాము, బయట వాళ్ళని అడుగుతాము. అన్నీ చేసుకొని ఒక అభిప్రాయానికి వచ్చిన తర్వాతనే చేస్తాం. కానీ వన్ సైడ్ చేయాల్సిన అవసరం లేదు. అందరు కూడా మా ఎంప్లాయీసే, మా సొసైటీ ఎంప్లాయీసే అందరు. ఓవరాల్గా మనందరూ ఏమైందంటే స్కూలు ఏ ఇబ్బంది లేకుండా కూడా ఈ స్కూలు సజావుగా జరగాలన్నది మా ప్రధాన ఉద్దేశం. దీనికి ఎవ్వరు ఇబ్బంది పెట్టినా కూడా వాళ్ళను వదిలేది లేదు. అది మాత్రం నిక్కచ్చిగా చెప్తున్నా. ఇప్పుడే ప్రిన్సిపల్ గారు కూడా చెప్తున్నా, మీ మీ ముందరనే అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఏ ఇష్యూ లేకుండా ఇక్కడ ఆ, సమర్థవంతంగా స్కూల్ నడపాలని చెప్తున్నా. ఎలాంటి ఇష్యూలు ఏమన్నా వస్తే మాత్రం దానికి తగిన బాధ్యత వహించాల్సి ఉంటుంది. దాన్ని మదిలో పెట్టుకొని ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ, వార్డెన్ కానీ, ఎవ్రీ వన్ అందరు కూడా పిల్లల అభ్యున్నతి కోసం కృషి చేసి స్కూల్ సజావుగా నడిచేటట్టు చేయాలని కోరుతున్నాం.
ఫుడ్లో నాణ్యత.
ఎలాంటి ఫుడ్ యాక్చువల్లీ మనకు మెనూ ప్రకారము ఫుడ్ వచ్చినప్పుడల్లా మేము ప్రతిసారి కూడా చెక్ చేస్తున్నాం. ఫుడ్ టేస్ట్ రిజిస్టర్ కూడా ఒకటి పెడుతున్నాము. ఆ ఫుడ్ టేస్ట్ రిజిస్టర్లో ఎవ్రీ ప్రతి పూట ఫుడ్ పెట్టినప్పుడల్లా ఒక ఇద్దరు విద్యార్థులతోని ఫుడ్ టేస్ట్ ఎట్లా ఉంది అని చెప్పి దాంట్లో రాపి రాపియడం జరుగుతుంది. దాంతోపాటు ఇద్దరు టీచర్లు కూడా ఫుడ్ టేస్ట్ చేసి వాళ్ళు కూడా రాస్తారు. ఎలాంటి మెనూను డీవియేట్ అయినా, ఒకవేళ ఏదన్నా వెజిటేబుల్ రాకపోతే ఆ రోజు మెనూ డీవియేట్ అయ్యి కావాల్సి వస్తే అది కూడా ఆ రిజిస్టర్లో రికార్డ్ చేసిన తర్వాతనే అది చేయమని చెప్తున్నాము. సో ఖచ్చితంగా మెనూ పాటించాలి. మెనూ పాటించకపోతే మాత్రం వార్డెన్ మీద కూడా తగిన చర్యలు ఉంటాయి. ఇప్పటివరకు అయితే మెనూ పాటించలేదు, అట్లాంటి ఇష్యూస్ అయితే ఏం రాలేదు. ఇప్పుడు కూడా మేము పర్యవేక్షణకు వచ్చిన ప్రతిసారి కూడా ఫుడ్ క్వాలిటీ మేము స్వయంగా తిని తనిఖీ చేస్తున్నాం. ఇబ్బంది లేదు, మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి విద్యార్థులకు మెనూ మాత్రం ఖచ్చితంగా పాటిస్తాము, చేస్తాము. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేస్తాం. యాక్చువల్లీ స్కూల్ బయట విషయాలు
అహా, ఉన్నాయా అని అడుగుతున్నాను నేను. ప్రైవేట్ వ్యక్తులు ప్రిన్సిపాల్ తెలిసి అడుగుతుర్రా?
డబ్బులు ఇచ్చినట్టు తీసుకున్నట్టు రావడం జరుగుతుంది. దాని మీద కూడా ప్రాపర్ ఎంక్వైరీ చేసి ఆ ఆడియోలో ఉన్న మా ఎంప్లాయీస్ ఎవరైనా ఉంటే వాళ్ళ మీద కూడా తగిన చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటాం.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.